V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. భారత త్రివిధ దళాలకు మద్దతుగా విజయవాడలో నిర్వహించిన ఈ భారీ ర్యాలీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఒకవైపు పవన్ కళ్యాణ్, మరోవైపు నాదెండ్ల మనోహర్ ముగ్గురు కలిసి ర్యాలీ నిర్వహించడం అందరినీ ఆకట్టుకుంది. భారతదేశంలో అన్ని మతాలు, కులాలు సమానమే, ఆపద వస్తే అందరం కలిసి పోరాడతాం అన్నట్లుగానే ఆంధ్ర రాష్ట్రంలోని కూటమి సభ్యులంతా మేమంతా ఒక్కటే అన్న సందేశాన్ని తెలిపే విధంగా వేలాది మంది ప్రజల మధ్య ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సాయంత్రం 5 గంటలకు ప్రారంభమైన ఈ తిరంగా యాత్ర 2 కిలోమీటర్ల మేర కొనసాగింది. ఇందిరాగాంధీ స్టేడియం నుండి బెంజి సర్కిల్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. భారత సైన్యానికి, ప్రధాని మోడీకి మద్దతుగా తిరంగా యాత్ర గొప్పగా నిర్వహించారు. కూటమి నేతలు జాతీయ జెండా చేబూని ఈ 2.5 కిలోమీటర్లు యాత్ర నిర్వహించారు. భారత్ మాతాకి జై, జై భారత్ అంటూ నినాదాలు చేశారు. దేశభక్తిని చాటేలా త్రివర్ణ పతాకాన్ని రోడ్డు డివైడర్లకు మధ్యలో ఏర్పాటు చేశారు. విద్యుత్ దీపాలు కూడా 3 రంగుల విద్యుత్ దీపాల కాంతిలో దగదగలాడించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లతో కలిసి మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ కార్యక్రమంలో పాల్గొనటం తెనాలి పౌరులకు ఎంతో సంతోషాన్నిచ్చింది. తెనాలి నాయకుడు నాదెండ్ల మనోహర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ముఖ్య భూమికగా పాల్గొనడం గొప్ప విశేషంగా భావిస్తున్నారు తెనాలి ప్రజలు.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరి, సింధు కృష్ణ కావేరి, బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్నా, పొంగి పొరలె తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత.